आता है जय बार भाइयों ने मार कुटुंब शर्मिला ने तांडे तांडे ती आज जय बिहार ने भाई जो ने वेदिका उपर कैडिज जो यादव ने अलग है सभा देख चलो डॉक्टर जगदीश गारु अलग ये ये सभको मैंना मिनिस्टर गारु सच्चाई तेरा तोड़ के అలాగే గౌరవ పెద్దలు కవిత గారు బిందు గారు అలాగే ఉస్మాన్ యూనివర్సిటీ నుంచి వచ్చిన కరాటే రాజు గారు నెహ్రూ గారు మన సీనియర్ నాయకులు కృష్ణబియ గారు అచ్చగబియ ప్రొఫెసర్ సురేష్ గారు అలాగే మన చాలా చాలామంది ఇట్లా పేర్లు చెప్పుకుంటూ పోతే చాలామంది చాలామంది విరాళు చేత రాస్ రాసాద్మే విరాళు ఎమ్మెల్యే చేత మరి సేన సేన రామ్ రామ్ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ప్రత్యేకంగా మా మీడియా సోదరులకి ఇవాళ కలెక్టర్ గారు ప్రభుత్వం బ్రెడ్ అలాంటిచ్చారు వర్షం బాగుందని అందుకే మా జనాభా చాలా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా రాలేదు అదర్వైజ్ మా మానకొట్ట కట్ట మీద వాళ్ళ వర్షం ఎలా కుర్చిందో అలాంటి జనాభా ఉండేది కాబట్టి చాలామంది మా వీరులు మా ధీరులు చాలామంది చాలా చక్కగా మాట్లాడారు నేను వాటి జోలికి పోకుండా పంతొమ్మిది వందల యాభైలో స్వాతంత్రం నలభై ఏడు ఆగస్టు స్వాతంత్రం వస్తే యాభైలో ఎస్టులో ఉన్నాం ముప్పై ఒకటిలోనే ఉన్నాం కొంతమంది ఈ ఆదివాసీ సోదరుల వల్ల చరిత్ర అయితే నేర్చుకున్నారు మా వాళ్ళు చాలామంది చరిత్ర నేర్చుకున్నారు మాకు ఎప్పుడూ డిఎన్టీ నుంచి ఎస్ట్లో కలిపారు అసలు మా మూలాలు ఎక్కడి నుంచి వచ్చాయి మేము ఎక్కడి నుంచి ఏం సేవ చేశాం దేశం కోసం అని చెప్పేసి అన్ని మూలాలు ఒక సంతోషంగా అబ్బాయి వాన మన దేంట్లో సోషల్ మీడియాలో చూసాను నేను సంతోషాన్ని అబ్బాయి కావచ్చు లక్ష్మణ్ కావచ్చు మా సంజీవ్ కావచ్చు చాలామంది మాట్లాడుతుంటే నిజంగా వాళ్ళు అపార్ట్మెంట్ చూపెట్టినారు ఎక్కడి నుంచి ఎప్పుడు వచ్చింది ఏ సంవత్సరం వచ్చింది ఎంత అప్పుడు ఎంత ఉంది మా సంఖ్య ఇప్పుడు ఎంత ఉంది అని చెప్పి చాలా చక్కగా అప్పటి వేరాళ్ళు జాతి కష్టపడే వాళ్ళు చాలు వాతతో వాత్ పడే వాళ్ళు జాతుకొని పృథ్వీరాజ్ చౌహాన్ ఢిల్లీని గడగడలాడించారు రాజు ఒక వేరే అక్కడ చూసి అని చెప్పేసి పంపిస్తే తలని తీసుకొచ్చిన జాతి మా వీర మా లంబాడీ జాతి అప్పుడు లవణ్యం ఉప్పును వ్యాపారంగా చేసేవాళ్ళం సంచార జాతి చాలా కష్టపడి బతికే జాతి అబద్ధమాడని జాతి ఇవాళ క్షేత్రస్థాయి నుంచి ప్రైమ్ మినిస్టర్ ఇల్లు వరకు చూస్తే మన జాతే అంత నీతి నిజాయితీగా పనిచేస్తూ ఉంటుంది అలాంటి జాతిని పట్టుకొని కొంతమంది ఆదివాసీ సోదరుల మధ్య మా లంబాడి సోదరుల మధ్య చిచ్చు పెడుతున్నారు ఇది కేవలం డ్రామా జస్ట్ డైవర్ట్ చేస్తున్నారు మీరు ఇంతకుముందు భీమా నాయకు కానీ చాలా మంది తమ్ముళ్ళు చాలా మంది మాట్లాడారు రిజర్వేషన్ తీసేయడం అనేది ఎవ్వరి తరం కాదు మీ తాతలతో ధర్మం కాదు నేను మొన్న సీతక్క ఎక్కడో చూశాను ఒక సభలో మాట్లాడారు సీతక్క మీరు ఏమంటున్నారు మాకు మీకు చాలా ధన్యవాదాలు ఏరోప్లేన్ తోటి పోల్చారు వాళ్ళు ఏరోప్లేను మాది ఎడ్ల బండి అని చెప్పేసి మరి మీరు కూడా ఏరోప్లేన్లో పోయండి చదువు ఎవరి సొత్తు కాదు సీతక్క ఆదివాసీ సోదరులారా నేను మీకు ఒక మనవి చేస్తున్నా ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ తినడానికి తిండి లేదు ఉండడానికి ఇల్లు లేదు మంచి నీళ్ళు లేదు చదువుదామంటే కరెంట్ లేదు సితక్క ఆ రోజుల్లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ రారు ఉన్నంత శిఖరాలకు చదివి రాజ్యాంగాన్ని రాసిన రాజ్యాంగం కర్త బాబాసాహెబ్ అంబేద్కర్ కాదా అని చెప్పి నేను మనం చెప్తున్నా మేము ఐపీఎస్ ఐఏఎస్ ఐఆర్ఎస్ ఐఎఫ్ఎస్ అయితే అని చెప్తున్నారు అంటే మేము ఇవాళ మీకు ఎవరైతే కష్టపడతారో వాడి సొత్తు ఇవాళ చదువుకు పేదరికం అటు రాదు ఇవాళ కులాలు అటు రాదు మతాలు అటు రాదు ఎవడైతే చదువుతాడో వాణి సొత్తు చదువు తల్లి అంతే తప్ప మీకు మీదేదో మేము గుంజుకున్నట్టు చదవండి బాగా రాత్రి పగలు ఎవడొద్దు ఇవాళ తండాలకు రోడ్డు లేక ఇవాళ ఎన్నో శతాబ్దాలుగా కొట్లాడాం ఇంతకు ముందు మా మిత్రులు చెప్పారు ఇవాళ లంబాడి సోదరులం లంబాడి హక్కుల పోరాట సమ్మితి పెట్టుకొని మా తండాలో మా రాజ్యం కావాలని పోరాడాం మా పోడు భూముల పట్టాలు కావాలని పోరాడా రిజర్వేషన్ కావాలని పోరాడాం ఇదంతా ఎవరిచ్చారు ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు ఇచ్చారు మీరు ఒక్కసారి దయచేసి గుండె మీద ఫోన్ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మార్పు మార్పు అని చెప్పేసి ఈ బిడ్డలు లంబాడి బిడ్డలు ఓటు వేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేదా రేవంత్ రెడ్డి గారు నేను రాజకీయాల పోను కానీ నువ్వు మా లంబాడీలను రెచ్చగొడుతున్నావు లగ చెల్ల కాడ లంబాడీల పువ్వులు గుంజుకొని ఇవాళ చేతి అనే అమ్మాయి చాలా తప్పు చేస్తున్నారు ఇవాళ పాలకులే పాలకులే రెచ్చగొట్టి మనలను రెచ్చగొట్టి ఇద్దరి కలిసి కలిసిమెలిచి ఉండే వాళ్ళను రెచ్చగొడుతున్నారు ఇది మంచిది కాదు పైన కేంద్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తే ఎప్పటికైనా మీరు స్టెప్ తీసుకోండి మమ్మల్ని లంబడలను రెచ్చగొట్టకండి మా కష్టపడి మేము బతికే వాళ్ళం మేము అందరి మా బ్రతికే వాళ్ళం కాబట్టి మీరు చదువుకుంటే మీరు కూడా ఐపీఎస్ ఐఏఎస్ అవుతారు ఐఆర్ఎస్ అవుతారు సీఎంలు అవుతారు కానీ చదివేవాడికి మీరు ఎట్లా చదువుతారు అంటే అది న్యాయమా ధర్మమా అరే ఇది ఎక్కడ న్యాయం అంటే చదవకూడదా ఐపీఎస్ ఐఎస్ నంబడలు కాకూడదా అరే ఐక్యరాజ్య సమితి ఇచ్చింది కదా వాళ్ళు తెలివి తల్లులని అని తెలివి ఎవరిదని అబ్బా సొత్తా ఎవరు చదివితే వాడి సొత్తు కదా ఇది నేనేమంటున్నా దయచేసి దయచేసి చాలా మంది ఇప్పటికీ మనమంతా ఒక్కటైనా ఇంకా ఒక్కటై ముందుకు కొట్లాడవలసిన బాధ్యత మనందరి ఉంది నేను మన నాయకులను ఎవరైతే నేను రిక్వెస్ట్ చేశాను మన నేను ఇక్కడి నుంచే ఈ కట్టపై నుంచే రిక్వెస్ట్ చేశాను మీరందరూ దయచేసి రండి పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా మతాలకు ఖచ్చితంగా సే ఫణాముడ మీరందరూ రావాలి అని చెప్పి ఫోన్ చేసిన కొంతమంది నాయకులు వచ్చారు మీరు కూడా లంబుడుల ఓట్లతో గెలిచారు ఇవాళ రాబోయే రోజులలో నలభై ఐదు యాభై సీట్లు ఎవరైతే మా లంబాడి బిడ్డలు ఓట్లేస్తారో వాళ్ళే గెలుస్తారు ఏ పార్టీని కావచ్చు కాబట్టి రాజ్యాధికారం కావాలంటే మనం అంతా మెలిసి ఉండాలి మిత్రులారా ఎవరికైనా ఈగ వాళ్తే ఆ చంపేంత వరకు మనం నిద్రపోవద్దు దయచేసి దయచేసి మనకు ఏదైనా పొరపాట్లు జరుగుతాయి నాలుగు గోడల మధ్యన మనం కూర్చొని మాట్లాడుకుందాం కానీ జాతికి ఏమనైతే మనం అందరం కలిసిమెలిసి కలిసి కలిసి కట్టుగా పోరావలసిన బాధ్యత మన అందరిపైన ఉంది నాకు పది సంవత్సరాలు పిచ్చ పెట్టారు ఇవాళ నా కాలంలో నేను పది సంవత్సరాలు పరిపాలించిన కాలంలో నేను మాపాదిక్యం చేశాడు మీకు కనబడుతుంది కాబట్టి దయచేసి దయచేసి రాణి నాయకులకు నేను హెచ్చరిస్తాను మా లంబాడి బిడ్డలకు హెచ్చరిస్తున్నా దయచేసి ముందు ముందు మీరు కలిసి రావాలి వీడిపోతే అనవసరంగా ఆగమైపోతారు కాబట్టి దయచేసి కలిసి కట్టుగా మీరు ముందుకు రావాలి మాతోటి నడవాలి ఇవాళ ఏవైతే సాధ్యాలు అందరు కలిసి మెలిసి చేశారు ఇంత ఘనంగా చేశారో